అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి అయితే ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈ రోజు మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. సంకోచం అయితే మీలో నుంచి తొలగించబడుతుంది. సీనియర్ల సమావేశాన్ని కొనసాగిస్తారు. మీరు ఈరోజు వ్యాపారం చేసేటప్పుడు మాత్రము మీ వ్యాపారం పైన పూర్తి శ్రద్ధ పెట్టాలి. పోటీతత్వం పెరిగిపోయింది. దాని ద్వారా మీ వ్యాపారంలో చిక్కులు చికాకులు అయితే పెరుగుతాయి. దాన్ని తొలగించడానికి ఈరోజు మీరు చంద్రుని స్థితిగతులను బట్టి చూసినట్లయితే మీరు ఈరోజు దాన ధర్మాలు చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. నలుపు రంగు వస్తువులను దుస్తులను దానం చేయండి. దోషాలు ఈ రాశి వారికి తొలగించబడతాయి. మన్ని మంచి మేలు కలుగుతుంది. పరస్పర చర్యపై విశ్వాసం కొనసాగించాలి. చర్చల ఉత్సాహాన్ని కొనసాగించాలి. పని వ్యాపారంలో ఆశించిన ఫలితాలు కూడా వస్తాయి. అభ్యాస సలహాలతోటి ముందుకు సాగగలుగుతారు. మరియు ఈరోజు ప్రజల మద్దతు అయితే మీకు లభించే అవకాశం ఉంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా అందుకుంటారు. చాలా కాలంగా మీరు కనుక మీ ఆరోగ్యాన్ని మరి మీరు ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఈరోజు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. ఉన్నత అధికారులు మీకు పూర్తిగా చికిత్స అనేది చేస్తారు. దీని కారణంగా మీకు ప్రమోషన్ అనేది మరి ఈరోజు ప్రమోషన్కున్న ఆటంకాలు అయితే తొలగించబడడానికి ఒక కారణం అనేది మీకు లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో కూడా చాలా మీ విషయాలు జాగ్రత్తగా అయితే మీరు ఉండాలి. మీ ఆలోచనలపై మీరు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. జీవితంలో ప్రతిదీ కూడా నిశ్శబ్దంగా మరి సాధారణమైనదిగానే ఉంటుంది. ఈరోజు సిండికేషన్లు చాలా అనగా మరి కొన్ని జరుగుతాయి. మరియు ఈరోజు గ్రహాలు ఎలా తరలించబడుతున్నాయి, ఏ సంఖ్యకు అదృష్టం కలిసి వస్తుందా అనే దాని మీద మీరు దృష్టి పెట్టడం అనేది కూడా జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్టం మద్దతు అయితే పూర్తిగా లభిస్తుంది. ఆలోచనల ఆధిపత్యం చలాయించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనాలకైతే మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రణాళికల ద్వారా అవసరమైన పని అనేది చేయడం జరుగుతుంది. ఒక తేడాలు అనేది మీరు కొనసాగించకూడదు. ప్రేమలో ఎవరి మధ్య కూడా విభేదాలు రాకుండా చూసుకుంటేనే మంచిది. ప్రేమ విషయాల్లో మరి ఈ రోజు భార్య భర్తల మధ్య ప్రేమ పెరిగిపోతుంది. అనుకున్న విధంగా కొన్ని పనులు కొనసాగిస్తారు. పని విస్తరణ గురించి ఆలోచిస్తూ ఉంటారు. శుభ సమాచారం అందుకుంటారు. వివాహితులకైతే మన సంతానం కొరకు శుభవార్త అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు నవ వివాహితులైతే ఇక సంతోషంగా గడపగలుగుతారు. అత్తామామయ్యల నుండి మంచి వార్త అందుకోగలుగుతారు. ఇక ఈరోజు ఈ రాశి వారికి ప్రమాదకర విషయాలపై జాగ్రత్త వహిస్తే మంచిది. అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు వాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్త అయితే ఈరోజు తీసుకోవాలి ఈ రాశి వారు.
ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి. యోగా వ్యాయామం చేయాలి. పరిశుభ్రత మీద శ్రద్ధ పెట్టాల్సినటువంటి రోజు ఈ రాశి వారు. ఈ రోజు పసుపు రంగు దుస్తులను ధరించడం లే లేదా ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించడం అనేది శ్రేయస్కరంగా అయితే ఉంటుంది. నెగిటివిటీని మీ నుండి తొలగించబడుతుంది. మీరు ఈరోజు స్నేహితులను కొంతమంది స్నేహితులను కలుస్తారు. సంబంధాలు ప్రయోజనాలు కూడా పొందుతారు. గౌరవాన్ని కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు పని ప్రాంతంలో ఏదైనా సమస్య ఉన్నా కూడా తొలగించడానికి మీరు గట్టి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆస్తి మీలో పెరిగిపోతుంది. ఆస్తి విషయ లాభం మీకు దక్కుతుంది. మరియు ఉత్తమ అవకాశాన్ని ఎంచుకోవడానికి మీకు ఒక మార్గం అనేది లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదమైనటువంటి రోజు. సబ్జెక్టులో ఉన్న చిక్కులు తొలగించడానికి గట్టిగా ప్రయత్నాలు అయితే చేస్తారు. మరియు స్నేహితులతో కలుస్తారు. బోధనల అధ్యయనాలు బాగా పనిచేస్తాయి. పొడిగింపు ప్రణాళికలు ఫలవంతమైనదిగా ఉంటాయి. అవగాహనతో పనులు నిర్వహిస్తారు. ముందుకు సాగడానికి ఒక రోజుగా ఉంటుంది. విస్తరణ గురించి ఆలోచిస్తూ ఉంటారు. శుభ సమాచారం కూడా అందుకుంటారు. నా మరి వివాహం చేసుకోవాలనుకునే వారికి అయితే మంచి మంచి సంబంధాలు కూడా రావచ్చు. బంధువుల నుంచి కూడా సంబంధాలు రావడం అనేవి ప్రారంభమవుతుంది. ప్రమాదకర విషయాలపై ఈ రోజు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ రోజు ఏ విధమైనటువంటి ప్రమాదాలు మీకు దరిచేరకుండా ఉండాలంటే కనుక ఈ రాశి వారు రెండు గరడముక్కు కాయలను తీసుకుని వాటిని దారంలో దారంలో గుచ్చి మెడలో ధరించడం వలన మీకు అన్ని శుభాలు అయితే కలుగుతాయి. లక్కీ సంఖ్య ఎనభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు. మరియు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. నరసింహస్వామి స్తోత్రాలు పఠించండి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.